అంటే మనం శివారాధన చేస్తాం, విష్ణువుకి ఆరాధన చేస్తాం, రాముడికి చేస్తాం, అమ్మవారికి చేస్తాం, అందరికీ చేస్తాం. అయితే మనకి త్వరగా అంటే మన కామ్యం అంటే మనం ఏదైతే మనసులో అనుకున్నామో అది త్వరగా తీరాలంటే మొదటిగా గణపతికి చేసుకోవాలట. గణపతికి చేసుకుంటే, అందుకే మనం ఎక్కడైనా చూడండి, సౌత్ అయినా నార్త్ అయినా ఎక్కడైనా గణపతిని చాలా ఘనంగా చేసుకుంటాం మనం. ఎందుకంటే గణపతికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది కలియుగంలో. తర్వాత చండీ అమ్మవారు. చండీ అనే అక్షరం మనకి మామూలుగా మూడున్న అమ్మవారు చండీ అమ్మవారిని ఏకవచనంలో సంబోధించిన ముగ్గురు అమ్మవారి యొక్క స్వరూప శక్తి చండీ. ఎవరు ఆ ముగ్గురు అమ్మవారు అంటే మొదటిగా మహాకాళి, ఆ తర్వాత మహాలక్ష్మి, తర్వాత సతీ. వీరి ముగ్గురి రూపాలు కలిపితేనే చండీ అమ్మవారు అంటాం మనం. చండీ అంటే ముగ్గురు అమ్మవారు. అయితే ఈ చండీ చేసుకుంటే వచ్చేటటువంటి లాభాలు ఏంటంటే శత్రు బాధ ఉండదు మొదటిగా. అంటే ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే శత్రువులు ఉండరు మనకి చండీ చేసుకోవడం వల్ల. శత్రువులు మిత్రులుగా మారటం, సంతానం లేని వారికి సంతానం కలగటం, లేదు వివాహ విషయంలో అంటే పెళ్లి విషయంలో ఎవరైనా కావట్లేదు అని బాధపడితే చండీ హోమం చేసుకున్నా చండీ పారాయణ చేసుకున్నా కూడా పెళ్ళి అనేది అయిపోతుంది. అలా ఈ మూడిటికి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత ఎవరైతే ధనధాన్యాలు లేకుండా ఇంట్లో కష్టపడుతూ పేదరికాన్ని అనుభవిస్తూ ఇక జీవనము చాలా ఇబ్బంది పడుతుంది అని అనుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు చండీ హోమం చేసుకున్నా కూడా అవన్నీ పోతాయి అని చెప్పి శాస్త్రంలో ఉంది. అయితే దీన్ని ఇక్కడ అందరూ చేసుకోలేకపోతున్నారు. కొంతమంది చూసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది ద్రవ్యం వేసేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. అయితే దేవానాం ఆజ్యమాహారం, దేవుడికి ఏమిటి? నెయ్యి. నెయ్యే ఆహారం దేవుడికి. అయితే మరి హవిస్సు వేస్తే ఆహారం కాదా అంటే, మీరు ఏదైతే ద్రవ్యాన్ని వేసి మేము చెప్పినప్పుడు ఇదం నమమ అంటే మహాలక్ష్మ్యాయ నమమ, మహాకాళ్యే నమమ అని మీరు అంటూ ఉంటారు. ఆ ద్రవ్యం వేసి వేసిన తర్వాత కనుక మీరు అనకపోతే ఆ ద్రవ్యానికి వ్యర్థం, పనికిరాదు. అందుకని అది వేసి నమమ అని ఎప్పుడు మీరు అంటారో ఆ ద్రవ్యము స్వామి అంటే విఘ్నేశ్వరుడు దాన్ని నోట్లో మింగేసి ఆహారాన్ని దాన్ని అంతా కూడా అమృతంగా మారుస్తాడు. ఆ శక్తి కేవలం విఘ్నేశ్వరుడికి మాత్రమే ఉంది. ఎప్పుడైతే మీరు ఆ ద్రవ్యాన్ని వేశారో ఫలానా దేవుడికి నమమ అని చెప్పని అంటారో అదంతా ద్రవ్యమంతా కూడా అమృత భాండంలాగా తయారయ్యి మీరు ఎవరైతే దేవుడికి నమమ అన్నారో ఆ అమృతాన్ని తీసుకుని వెళ్ళి ఆ యొక్క దేవుడికి ఇచ్చి ఫలానా గోత్రీకులు, ఫలానా పేరు గల వాళ్ళు, ఫలానా కార్యక్రమంలో చండీ అమ్మవారికి సమర్పించుకున్నటువంటి ద్రవ్యం ఇది అని చెప్పి ఆ దేవుడికి ఇచ్చి ఆ అమృతాన్ని స్వీకరించమని చెప్పి చెప్తాడు. ఎప్పుడైతే ఆ అమృతాన్ని స్వామి స్వీకరిస్తాడో మీరు స్వామికి శక్తి పెంచినట్లు అవుతుంది. శక్తి పెంచి మీ యొక్క కామ్యము ఏదైతే ఉంటుందో, కోరిక అనేది ఉంటుందో ఆ కోరికని అమ్మవారు కానీ లేదా అయ్యవారు కానీ ఆ కోరికను తీరుస్తారు. అయితే ఈ చండీ అనేది మొత్తం కూడా ఏడు వందల శ్లోకాలు. చండీ అని మనం చండీ హోమం అని చెప్పి అంటున్నాం కదా, అదంతా కూడా ఏడు వందల శ్లోకాలు. ఈ ఏడు వందల శ్లోకాలు డైరెక్ట్గా చెప్పడానికి లేదు, మొత్తం కూడా పదమూడు అధ్యాయాలు, అంటే థర్టీన్ పార్ట్స్ మొత్తం ఇవన్నీ కూడా పదమూడు అధ్యాయాలు. ఈ పదమూడు అధ్యాయాల్లో కూడా అమ్మవారికి ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క చాటని మనం హోమగుండంలో సమర్పిస్తాం. అంటే అది ప్రధాన హోమగుండం, పెద్దది. ఆ ప్రధాన హోమగుండంలో ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క చాటని సమర్పిస్తాం. దాంట్లో ఏముంటాయి ఆ చాటలో? చక్కగా జాకెట్ జాకెట్ ముక్క, తమలపాకులు, రెండు ఒక్కలు, అమ్మవారికి కావాల్సిన ద్రవ్యం. ఇప్పుడు మనం ఎవరైనా ఇంటికి వస్తే ఏం చేస్తాం? బొట్టు పెట్టి జాకెట్ ముక్క ఇచ్చి పంపిస్తాం. అమ్మవారు కూడా అంతే కదా, మన ఇంటి అమ్మవారే కాబట్టి అమ్మవారికి కూడా ప్రతి అధ్యాయం కూడా ఆ చాటలో, అంటే మనం వాయనాలు చాటలోనే కదా ఇచ్చేది వాయనం అనేది. అలా ఈ పదమూడు అధ్యాయాలు కూడా అమ్మవారికి వాయనాన్ని సమర్పిస్తున్నట్టుగా మనం భావించాలి. అలా భావించి అమ్మవారికి, అమ్మ ఇదిగో ఈ అధ్యాయంలో ఇది ఇస్తున్నాను నీకు, ఈ అధ్యాయంలో ఇది ఇస్తున్నాను నీకు అని చెప్పి మొత్తం మేము అన్ని మంత్రాల్లో ఉంటాయి. అలా మనం అదంతా కూడా సమర్పించుకుంటాం. ఇది మనకి తెలిసింది. ఈ పదమూడు అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలు. అసలు ఈ ఏడు వందల శ్లోకాల వెనకాల ఉన్నటువంటి కథ ఏంటో చెప్పుకుందాం. ముందుగా మా అమ్మవారికి మధుకైటభుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహారణ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. దేవతలందరూ కూడా ఈ యొక్క మధుకైటభుడు వల్ల రకరకాల ఇబ్బందులు పడుతుంటారు, ఇంద్రుడైనా సరే. అలా ఇబ్బంది పడుతున్నప్పుడు దేవతలందరూ కూడా మన అమ్మవార్లందరికీ కూడా అధిపతి భువనేశ్వరి దేవి. భువనేశ్వరి దేవి అందరూ కూడా ప్రార్థిస్తారు. అలా ప్రార్థించగా అమ్మవారికి మన మన మనలో మనలో కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఎలా అయితే మనలో స్థిరంగా ఉంటాయో, కావాలనుకుంటే అమ్మవారు దాంట్లో ఒకటి తీసి పంపించేస్తుంది బయటికి. ఎందుకంటే సృష్టి అమ్మవారు కాబట్టి. అలా అమ్మవారి క్రోధం అంటే అమ్మవారి కోపంలో నుంచి వచ్చిందే కాళీ అమ్మవారు. అలా కాళీ అమ్మవారికి జాలి ఉండదు, దయ ఉండదు, కరుణ ఉండదు, కనీసం మనల్ని చూసేటువంటి సమయం కూడా ఉండదు. ఆమె కావాల్సిందల్లా ఏంటి? శత్రు సంహారణ.
అంటే ఎక్కడైతే మనిషిని ఇబ్బంది పెడుతూ ఉంటాడో ఒక మనిషి, ఇంకొక మనిషి ఇబ్బంది పెడుతుంటాడో ఇంకొక మనిషిని, అలా అమ్మవారు ఆ రూపంలో నుంచి వచ్చి ఆ యొక్క కోపాన్ని, ఈగోని మొత్తం కూడా తీసేస్తుంది. అలాగే ఎప్పుడే ఎప్పుడైతే మధుకైటభుడు నా అంతటి వాడు లేడు, దేవతల కంటే నేనే శక్తివంతుణ్ణి అని చెప్పి అని అనుకుంటాడో, ఇక శివుడు ఎప్పుడు లయకారకుడు, చూస్తాడు అంతే. ఎందుకంటే రాక్షస సంహారణ ఆయన చేయలేడు. ఎందుకంటే రాక్షసులు కూడా ఆయన భక్తిగా తీసుకుంటాడు, వాళ్ళ భక్తి కూడా ఆయనకి శివుడికి ఇష్టం. అందుకని ఆయన ఏం చేయలేక ఈ కాళీ అమ్మవారు చూసి చూసి ఇక ఉగ్ర రూపాన్ని ఎత్తి ఆయన్ని సంహారణ చేస్తుంది. విష్ణు కర్ణములోద్భూత అంటే విష్ణు కర్ణంలో నుంచి వచ్చినటువంటి గుబిలి ఏదైతే ఉందో అటువంటి వాడే ఆ మధుకైటభుడు. ఆ తర్వాత ఇలా కాళీ అమ్మవారు సంహారణ చేస్తుంది. అలా కాళీ అమ్మవారు ఒకతే చేసిందా అంటే మొదటి అధ్యాయం అంతా కూడా కాళీ అమ్మవారు చేసింది ఈ యుద్ధం అంతా కూడా. ఇక రెండు, మూడు, నాలుగు ఈ మూడు అధ్యాయాలు కూడా మహాలక్ష్మి అమ్మవారు యుద్ధం చేస్తుంది. ఈయన ఈమె చేసేటటువంటి వాడు ఇప్పుడు మనం ఆ మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని చదువుతాం. మహిషాసుర మర్దిని అని చెప్పి ఎందుకు వచ్చింది అది? మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి అమ్మవారు చంపడం వల్ల మహిషాసురమర్దిని అనేటటువంటి శ్లోకం వచ్చింది. అది ఎలా వచ్చింది? ఆ మహిషాసురమర్దిని సంహరణ చేస్తున్నప్పుడు పక్కనే ఉన్నటువంటి ఋషులు అమ్మవారిని చూస్తూ అమ్మవారి కళ్ళల్లో ఆ యొక్క తేజస్సుని చూస్తూ ఆ శ్లోకాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఐ జగదంబ కదంబ అని చెప్తున్నప్పుడు అలా అమ్మవారి యొక్క రూపాన్ని నోటితో చెప్పలేక అంబా అంబా అని చెప్పి అలా అమ్మవారిని పిలుస్తూ ఉంటారు. అలా పిలవడం వల్ల అమ్మవారి క్రోధాన్ని తగ్గిస్తూ అమ్మవారు ఆ కోపాన్ని పక్కన విడిచిపెడుతూ సంహారణ చేసి చచ్చిపోయినటువంటి రాక్షసులకు కూడా అమ్మవారు మోక్షాన్ని ఇచ్చింది. అంతటి అమ్మవారు మహిషాసురమర్దిని అని చెప్పి అలా మనం పిలుస్తున్నాం అన్నమాట. ఎవరిని? కాళికా అమ్మవారిని. తర్వాత మహాలక్ష్మి అమ్మవారు మిగిలినటువంటి మిగతా సైన్యాన్ని చంపగా తర్వాత సరస్వతి అమ్మవారు కూడా వచ్చి ఈ ఇద్దరు అమ్మవారికి సహాయం చేస్తుంది. ఎలా చేస్తుంది? పురా శుంభని శుంభాభ్యాం అసురాభ్యాం శుచీపతే. శుంభాని శుంభ అనేటువంటి ఇద్దరు అసురులు భూమి మీదకి వచ్చి మానవుల్ని చక్కగా ఇబ్బంది పెడుతూ వాళ్ళ జీవనాన్ని వాళ్ళు సాగించుకుంటూ ఏం చేయాలో తెలియక సరదా సరదాగా చెట్లన్నీ నరికేసుకుంటూ ఆ భవనాలన్నీ కూడా నిర్మించుకుంటూ ఇలా బాధలు పడుతున్నటువంటి ప్రజల్ని చూసినటువంటి అమ్మవారు బ్రహ్మచారిణి అనేటటువంటి రూపాన్ని ధరిస్తుంది. బ్రహ్మచారిణి అంటే ప్రథమం శైలపుత్రి, మొదటి అమ్మవారు శైలపుత్రి, ద్వితీయంచ బ్రహ్మచారిణి. అప్పుడు బ్రహ్మచారి రూపంలో శైలపుత్రిగా నుంచి బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారు ఉద్భవించిన తర్వాత ఈ యొక్క రాక్షసులు ఎక్కడైతే నివాసిస్తూ ఉంటారో వారికి దగ్గరలో ఈ బ్రహ్మచారిణి అమ్మవారు జపం చేసుకుంటూ ఉంటుంది. ఆ అమ్మవారు ఎంత అందంగా ఉంటుందంటే చూడగానే మన మనలాంటి వాళ్ళైతే నమస్కారం చేసుకుంటాం. మరి రాక్షసులు ఏం చేస్తారు?
రత్నం అంటే స్త్రీరత్నమది చార్వంగి ద్యోతయంతి దిశ స్మిష. ఎప్పుడైతే ఇద్దరు రాక్షసులు అలా గాల్లో పోతూ ఉంటారనమాట, విమానం పుష్పక విమానం అంటాం మనం. ఆ పుష్పక విమానంలో పోతూ ఉన్నటువంటి సమయంలో ఈ బ్రహ్మచారి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని చూసి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు ఇద్దరు. అలా అమ్మవారు అమ్మవారు చేయాలనుకుంది కూడా అదే. అయితే అలా అమ్మవారిని చూసినటువంటి ఆ కొంతమంది ఆ సైన్యం అంతా కూడా ఆ రా శుంభ నిశుంభ రాక్షసుల దగ్గరికి వెళ్ళి విషయమంతా కూడా చెప్పి, ఇట్లా ఒక అమ్మాయి కనపడింది, మీరు పెళ్లి చేసుకోండి బాగుంటుంది, స్త్రీరత్నమజ అంటే మా గజరత్నంచ, అంటే గజం ఎంత ఉంటుంది, గజం అంటే ఏంటి, ఏనుగు. ఏనుగు మొత్తం కూడా రత్నం అయితే ఎంత పెద్ద మనకి ఒక వజ్రం కనిపిస్తుంది, అంతటి వజ్రం కలటువంటి అమ్మాయిని మేము చూసాము అని చెప్తారు. అవన్నీ శ్లోకంలో ఉంటాయి, నేను మీకు విడిగా చెప్తున్నాను. అలా ఆ శుంభ నిశుంభ రాక్షసులు వెళ్ళి అమ్మవారి దగ్గరికి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, నా అంతటి వాడు లేడు ఇక్కడ అని చెప్పనగా అమ్మవారు అంటుంది, నువ్వు నిజంగా అంతటి శక్తివంతుడు అయితే నాతో యుద్ధం చేసి గెలువు, నేను కనుక యుద్ధంలో ఓడిపోతే మీ ఇద్దరిలో ఒకళ్ళని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది అమ్మవారు. అమ్మవారు వార వారి చావుని వారు కొని తెచ్చుకోవాలని చేసినటువంటి అమ్మవారి పన్నాగం. అయితే అలా వచ్చిన తర్వాత దంష్ట్రాకరాల వదన శిరోమాల విభూషణ అంటే అమ్మవారి పక్కనే ఉన్నటువంటి సింహాన్ని కూడా వాళ్ళు ముట్టుకోలేరు, అమ్మవారి దాకా అవసరం లేదు. అమ్మవారి పక్కనే ఉన్న సింహం దగ్గరికి వెళ్తుంటేనే అది పళ్ళతో మొత్తం పాటలు పాటలుగా కొరికేసి ఏముండం అక్కడ ఆ ముండాన్ని పక్కన పడేస్తూ ఉంటుంది, అంత ఉగ్రంగా ఉంటుంది ఆ సింహం. అలా అమ్మవారు హుంకారావిహతాం భూమో అంటే అమ్మవారు హుం అని అంటేనే దగ్గర దగ్గరగా వెయ్యి మంది రాక్షసులు చచ్చిపోతారట. అమ్మవారు అసలు కత్తి కూడా పట్టలే, ఇంకా హుం అన్నందుకే అందరూ చచ్చిపోయారంట. అలా మొత్తం కూడా అందరు సంహారణ చేసిన తర్వాత అప్పుడు ఇట్లా తొమ్మిదో అధ్యాయం వరకు యుద్ధం జరుగుతుంది. ఎప్పటి ఎప్పుడు మొదలైంది యుద్ధం? మొదటో అధ్యాయంలో. మధ్యలో అమ్మవారు లక్ష్మీ అమ్మవారు వచ్చింది, అలాగే సరస్వతి అమ్మవారు వచ్చింది. ఈ ముగ్గురు అమ్మవార్లు కలిసి చండీ స్వరూపంగా ఉద్భవిస్తారు. అప్పుడు ఉద్భవించిన తర్వాత ఈ తొమ్మిదో అధ్యాయంలో అంతటి చండీ అమ్మవారి యొక్క పరాశక్తిని చూసినటువంటి శుంభానిశుంభ రాక్షసులు అమ్మవారి ఉగ్రం తట్టుకోలేక భయం వేసి, అమ్మా నీ చేతి నుంచి మాకు సంహారణ జరగాలి, మేము చచ్చిపోవాలి, మాలాంటి వాళ్ళు ఉండకూడదని చెప్పేసి అమ్మవారి చేతిలో వారు చనిపోతారు. అదంతా కూడా పదధ్యాయంలో జరుగుతుంది. ఇక పదకొండు వచ్చేసరికి నారాయణ స్తుతి చేస్తారు. అంటే అమ్మవారిని చూసినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఋషులందరూ కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రియంబికే గౌరీ నారాయణ నమోస్తుతే. త్రియంబికే అంటే ముగ్గురు అమ్మవారు. ఈ ముగ్గురు అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూసి సర్వమంగళ మాంగళ్యే, అందరి మాంగళ్యాలు నిలిపేటటువంటి ఓ తల్లి, శివే సర్వార్థ సాధికే, శివుడు పక్కనే ఉన్నటువంటి ఓ పార్వతీదేవి, శరణ్యే త్రియంబికే దేవి. శరణ్యే అంటే ఏంటి? వేడుకోవటం. అమ్మ ముగ్గురు అమ్మల తల్లి, ముగ్గురు అమ్మవార్లు కలిసినటువంటి తల్లి, శరణ్యే త్ర్యంబకే దేవి లేదా గౌరి నారాయణి నమోస్తుతే, అమ్మా నీకు ఒక నమస్కారం. అలా ప్రతి అధ్యాయంలో కూడా నారాయణ స్తుతి అని చెప్పని ఉంటుంది. అంటే నృసింహి రూపేణోగ్రేణ హంతుం దైత్యాంతోగ్మే త్రైలోక్యత్రాణ సహితే నారాయణి నమోస్తుతే. నృసింహి అంటే నృసింహం అంటే ఏంటి? నరసింహస్వామి. అలా నరసింహస్వామి అవతారం కూడా అమ్మవారు ఎత్తుతుందట చండీలో. అన్ని రూపాలు అమ్మవారు ధరించింది. అటువంటి అన్ని రూపాలు ధరించినటువంటి ఆ పరాశక్తికి ఋషులందరూ కూడా నారాయణ స్తుతి చేసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటారంటే, ఇక మేము ఉగ్రాన్ని చూడలేకపోతున్నాం, మాకు భయంగా ఉంది, నిజస్వరూపాలకి వచ్చేసి ఈ లోకాన్నంతా సరిచేసేసావు కదమ్మా, ఇక నువ్వు చేసింది చాలు, కాస్త విశ్రాంతి తీసుకోమని చెప్పి అలా అమ్మవారందరినీ కూడా స్తుతిస్తారు. తర్వాత పన్నెండో అధ్యాయంలో మానవుల యొక్క కోరికలు ఎలా ఉంటాయి అంటే, ఈ యొక్క చండీ అనేది మొత్తం ఎప్పుడో పదవ అధ్యాయంతోనే అయిపోయింది. మిగతా మూడు అధ్యాయాలు అంటే పదకొండు, పన్నెండు, పదమూడు ఏవైతే ఉన్నాయో పదకొండు అంతా కూడా నారాయణ స్తుతి అయిపోతుంది. పన్నెండు వచ్చేసి అమ్మవారు బాలాస్వరూపంగా అంటే బాలా త్రిపుర సుందరి ఎలా ఉంటుందో, ఎంత చక్కగా, ఎంత అందంగా, ఎంత కళగా ఉంటుందో అటువంటి ఆ బాలా త్రిపుర సుందరి రూపంలో మనం అమ్మవారిని ఆరాధన చేస్తూ మనకున్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకుంటాం. అంటే మేం చెప్తాం మీ కోరికలన్నీ. ఎలాంటి కోరికలు? కోటి రూపాయలు, రెండు కోట్లు, ఇలాంటి కోరికలు కాదు. మనిషికి ఏం కావాలి? దేహ దేహ ఆరోగ్య సంపద, ఇది ఉంటే చాలు. దేహం ఉండాలి మనం అనుభవించడానికి, ఆరోగ్యము ఉండాలి, అలాగే మనం అనుభవించడానికి సంపద కూడా ఉండాలి. ఇలా అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చేకచేషు సహ శ్రోష్యంతి చేవయే భక్త్యా మమ మాహాత్మ్యముత్తమం. అంటే అష్టమి, చతుర్దశి, లేక అష్టమ్యాం చతుర్దశ్యాం నవమి అంటే నవమి రోజు, ఇలా ప్రత్యేకంగా చండీ హోమం చేసుకుంటే ఏం జరుగుతుంది అని చెప్పనగా మమ మాహాత్మ్యముత్తమం. ఈ చండీ చేసుకున్నటువంటి అధ్యాయాలు, శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా జీవితాన్ని మార్చడానికి మార్గంగా ఉండాలి అని చెప్పి అమ్మవారిని మనం కోరుకుంటున్నట్టు. అలా పద పన్నెండో అధ్యాయం పూర్తవుతుంది. పదమూడో అధ్యాయం అంటే చివరి అధ్యాయం ఏమవుతుందంటే ఏతత్తే కథితం భూప దేవి మాహాత్మ్యముత్తమం. ఇప్పటిదాకా మీరు ఈ మాహాత్మ్యం విన్నారు కదా, శ్లో ఋషులు చెప్తున్నారు శ్లోకాలు. ఏతత్తే వదనం సౌమ్యం లోచత్రే భూత పా ఏతత్తే అంటే ఇక నుంచి కూడా ఈ యొక్క ఈ చండీ ఏదైతే ఉంటుందో ఈ చండీని కలియుగంలో ఎవరైతే చేసుకుంటారో వారందరికీ కామ్యాలన్నీ కూడా లభిస్తాయి. అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా లభిస్తాయి అని చెప్పి ఋషులందరూ కూడా చెప్పారు. ఇది చండీ ఒక్కటి చేసుకోవడం వల్ల ఇన్ని రకాలైనటువంటి సుఖాలన్నీ కూడా మానవులకి లభిస్తాయి అని చెప్పి ఋషులు చెప్పారు. అంచేత మేము ఆదో పూజ్యో గణాధిప అంటే మొదటిగా మనం గణపతిని చేయాలి కాబట్టి నిన్న చేసినా కానీ మళ్ళీ గణపతి చేయాలి. కాస్త మనం గణపతి హోమం చేసుకొని అయిపోయిన తర్వాత ఇక చండీ మొదలు పెడదాము.
చెప్తారు చండీకి ఏ ఏ అమ్మవారు ఏ అధ్యాయానికి ఏ ఏ అమ్మవారిని స్మరణ చేసుకోవాలనేది మేము చెప్తాము. మీరు స్వాహ అన్నప్పుడు అది వేసేసి ఆ స్మరణ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మొదటిగా గణపతయ ఇదం నమః, గణపతయ నమః అనుకోండి నిన్నట్లాగా అందరూ కూడా.